హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ దేవ్ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మామిడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ఒక 8 ఆవులు అయితే రోడ్డు తిని అంట. మొత్తానికి అయితే ఒక 2 ఆవులు అయితే ఫెయిల్ అయిపోయినాయి. అండ్ మిగతా వాళ్ళకైతే ఇక కస్టమర్లు వస్తున్నారు, తీసుకుంటున్నారు. మనకైతే ప్రజెంట్ అయితే మనకు మన వీడియో విషయం ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. మీకు ఆవులు నచ్చినవి ఉంటాయి కదా, ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా ఎంత సపోర్ట్ చేస్తే అంత ముందుకు తీసుకెళ్తా నేను. వచ్చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి అండ్ షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినాను మనకైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మామిడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాము. ప్రస్తుతానికి వచ్చేసి అన్న మన తాన ఈ వారం లోడ్ ఎన్ని దిగినాయి అన్న?
8 ఆవులు వచ్చినాయి అన్న.
8 ఆవులు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, 8 ఆవులు అయితే వచ్చినాయట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మన తాన అంటే ఎన్ని అమ్మిరు, ఎన్ని ఉన్నాయి?
8 ఆవులలో 2 ఆవులు అమ్మేసిన, ఇంకా 6 ఆవులు ఉన్నాయి.
ఓకే, 6 ఆవులు ఉన్నాయి. ఓకే, అంటే వారానికి వారానికి ఎన్ని వస్తున్నాయన్న?
పోయిన వారం 23 ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే,
అన్నీ అమ్మేసిన, 23 ఆవులు అమ్మేసిన.
ఓకే,
ఇవాళ 8 ఆవులు వచ్చినాయి.
8 ఆవులు వచ్చినాయి.
మళ్ళీ ఆదివారం రోజు ఒక 8 ఆవులు వస్తాయి.
ఆదివారం రోజు, ఎల్లుండి.
ఆదివారం ఎల్లుండి.
ఓకే, మన తానా అంటే రీజనబుల్ రేట్లు ఏమున్నాయి?
ఈ వారం చూడన్న ఆవులు 65,000 నుంచి 85 వరకు ఉన్నాయన్న.
ఓకే, 85 వరకు ఉన్నాయి. కొంచెం 65,000 నుంచి 85 వరకు అయితే ఉన్నాయంట మనకు వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే స్టూడియో ఆవులు నుండి పాలిచ్చేవి ఉన్నాయి,
6 ఆవులు సూడి ఆవులు ఉన్నాయన్న, 2 ఆవులు పాల ఆవులు ఉన్నాయన్న.
2 పొలాలు ఉన్నాయి.
అవునన్న.
చూడొచ్చు, 2 ఆవులు అయితే పాలావులు ఉన్నాయంట మనకు వచ్చేసి. అది ప్రజెంట్ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి.
స్టార్టింగ్ 65 నుంచి ఉంది.
బ్రీడ్
బ్రీడ్ హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయన్న.
హెచ్ఎఫ్ జెర్సీ. ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాసులు లేవా?
హెచ్ఎఫ్ క్రాస్ కూడా ఉంది.
క్రాసులు ఉన్నాయి. ఓకే, జెర్సీ కూడా ఉన్నాయి.
ఒక్కటి ఉందా అన్న జెర్సీ?
ఓకే, జెర్సీలు కూడా ఉన్నాయి మనకైతే. అవి కూడా చూపిస్తాం మీకు అయితే. ఫస్ట్ అయితే మనకైతే మీ పేరే పేరు అన్న?
ప్రకాష్ రెడ్డి అన్న.
అడ్రస్ చెప్పు.
Mamidipalli village, Nandigam mandal, Rangareddy జిల్లా, షాద్నగర్ తాలూకా, హైదరాబాద్,
okay okay, రంగారెడ్డి జిల్లా. ఓకే, తెలంగాణ అంటే ఒక తెలంగాణ అన్నమాట.
తెలంగాణ. హైదరాబాద్ నుంచి ఒక 40 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది మనకైతే. ఒకసారి అంటే ఒక్కొక్క దగ్గర అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. నా చెప్పాను ఫస్ట్ కదా, 3 రోజులు అవుతుంది.
3 రోజులు అయిందన్న ఈయన. 4 పనులు ఉంది తరపు, తొలసూరు తరపు.
ఓకే ఓకే
4 పనులు ఉంది, 3 రోజులు అయింది ఈయన.
ఓకే,
కోల్లాగా ఉందన్న. 7-7 లీటర్ జున్ను పాలు ఉన్నాయి నాకు వస్తాను.
7 లీటర్లు.
7-7 లీటర్.
ఓకే, మనకైతే మనకి ఏమైనా పెరగొచ్చా?
8-9 8-9 వస్తుంది అన్న ఫస్ట్ ఇతలు. మంచి సైజ్ తరపు అన్న.
ఓకే, దీని దూడ
కొల్లాగా ఉందన్న.
కోలాగా ఉందంట ఫ్రెండ్స్. మనకైతే మగదూడు ఉందంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఇప్పుడు అందాడు మనకు ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
ఇది చెప్పుడు 90,000 చెప్తున్నానా, ఫైనల్ 80,000కి ఇస్తాను.
ఓకే, 80,000కి ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్, ఏం తగ్గదు.
ఏమైనా తగ్గుతుందా? ఓకే, దీని అయితే పికప్ ఎంత వరకు గట్టిగా పెంట నుంచి 8 ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 4 పళ్ళు అయితే ఉందంట ఫ్రెండ్స్.
16 లీటర్లు వస్తుంది అన్న పక్క. 8-8 పూటకు పక్క. తొలసూరు లాగ్ అన్న, 4 పనులు ఉంది. మంచి సైజ్ తరపు అన్న.
మనకైతే తొలసూరు లేవనంట మనకైతే. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. శనకాయ కూడా బాగుంది మనకైతే. ఓకే, 4 పళ్ళతో అయితే ఉందంట. ఈ బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అన్న.
ఓకే, దీని ధర వచ్చేసి 80,000 చెప్తాను ఫైనల్ రేట్.
ఫైనల్ రేట్ 80,000కి ఇస్తా.
ఓకే, చూడొచ్చు. చెప్పండి అన్న నెక్స్ట్ కదా.
90% హెచ్ఎఫ్ బ్రీడ్ వస్తుంది అన్న.
ఓకే,
ఇది కూడా 4 పండ్లు ఉందన్న తరపు.
4 పళ్ళు ఉంది.
తొలసూరు లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు
ఇది కూడా పూటకు 9-10 9-10 వస్తాయి అన్న పాలు.
అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతానా ఫస్టా?
ఇది ఇంత తొలసూరుదే ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంత పచ్చి తరపు అంట మనకి వచ్చేసి. మన ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అండ్ శనకాడు మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూపిస్తారండి.
సో చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ఏదో అంటే ఈ డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉందన్న. సాయంత్రము లేదా ఇప్పుడు లేదా సాయంత్రం కల్లా ఈనేస్తుంది అన్న.
తినేస్తుంది.
ఈనేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే తోకలే ప్రయత్నిస్తుంది మనకైతే డెలివరీ అయితే మనకైతే చూడొచ్చు. అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని అయితే?
9-10, 9-10 ఆరామ్స్ వస్తాయన్న ఫస్ట్ ఈతకి.
9 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మన ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తున్నావు?
చెప్పుడు 90,000 చెప్తున్నానా.
ఓకే.
ఇది కూడా ఫైనల్ 80,000కు వస్తుంది.
80,000కి?
ఫైనల్.
అంటే తక్కువ ఈ పెద్ద పెద్ద అవలా?
తగ్గుడు ఏముండదు అన్న, పెద్ద వాళ్ళు తక్కువ తక్కువ ఏముండదు.
ఓకే.
నాలుగు నాలుగు వల్ల తరపులు అన్న, తొలసూరు లేగలు.
ఓకే.
మంచి హెవీ బ్రీడ్ లేగలు.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే మనకైతే 80,000 చెప్తారు, ఇంకా తగ్గుతుందా?
ఏం తగ్గదన్న, ఫైనల్ రేట్ 80,000కి ఇస్తా.
80,000కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అన్న మూడో కథ చెప్పనా?
జెర్సీ వస్తుంది అన్న ఆవు.
ఓకే.
సార్ ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంత మూడు అవుతుందంట మనకు వచ్చేసి. మనకి ఎన్ని పళ్ళతో ఉంది? ఆరు పళ్ళ?
అన్ని పనులు వేసిందన్న.
ఫ్రెండ్స్ కడలు కూడా వేసేసిందంట మనకు ప్రజెంట్ అయితే. అన్న మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
10-11, 10-11 వస్తుంది అన్న ఈతల.
10 నుంచి 11 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇంకేమో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు డెలివరీ అయిపోయిందా లేక డెలివరీ ఉందా?
ఈనడానికే ఉందన్న.
డెలివరీ ఉంది. ఎంత సమయం పెట్టుకోవచ్చానా?
ఒక 3-4 రోజులు ఈనేస్తుంది.
ఒక 3 లేదా 4 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
మంచి అడ్డర్ వేసిందన్న, అడ్డర్ చూసుకోవచ్చు.
ఓకే చూడొచ్చు.
10 లీటర్ 11 లీటర్ ఆరామ్స్ వస్తుంది అన్న ఫస్ట్ ఈతలు ఈ ఈతల్ని.
అదే మనకి ఏం ధర చెప్తారన్న మళ్ళీ దీన్ని?
చెప్పుడు 90,000 చెప్తున్నాను.
Final rate?
80కి వస్తుంది.
80,000కి. అంత ఒకటే రేట్ చెప్తున్నా?
ఆవులు ఆ రేట్లు వచ్చినాయి కాబట్టి ఆ రేట్లు చెప్తున్నా బ్రో.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
ఇప్పుడు తీసిన ఆవులలో ఏ ఆవు కూడా 8 లోపు ఇచ్చే ఆవులు లేవన్న. 8 నుంచి 10 మధ్యలో ఇచ్చే ఆవులు లేవన్న.
అదే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇది అన్ని పళ్ళు వేసిందంట మనకైతే. డెలివరీకి అయితే ఒక 4-5 డేస్ అయితే టైం ఉందంట మనకైతే. 80,000 అయితే చెప్తారు అనమాట ఫైనల్ రేట్ అయితే మనకి చూడొచ్చు. పొడి కూడా అండి. అన్న నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా? నాలుగవ కదా?
నాలుగో అన్న.
ఓకే.
4 బండ్లు ఉందన్న తరపు ఇది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పళ్ళు చూపిద్దాం. ఇక 4 పళ్ళు ఉంది, ఇక చూసినారు కదా. ఓకే మనకి బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
అవును మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ అయితే అయిపోయిందా? అయింది.
2 రోజులు అవుతుంది అన్న ఈయన.
ఏందా?
జున్నుపాలు ప్రస్తుతానికి 7 లీటర్ జున్నుపాలు ఇస్తుందన్న.
7 లీటర్లు.
ఇంకొక లీటర్ పెరుగుతుంది అన్న. పూటకి 8-8 లీటర్ పక్కా వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ ఏంటంటే డెలివరీ అయితే అయిపోయిందంట. ఎన్ని రోజులు అవుతుందన్న?
2 రోజులు అవుతుంది.
2 రోజులు అయితే అవుతుందంట మనకైతే. దీని కూడా కోలా ఉందంట మనకైతే.
కోలేగా ఉందన్న.
ప్రజెంట్ వచ్చేసి ఇది అయితే 6 పళ్ళ మీద అయితే ఉంది. 4 పళ్ళ?
4 పళ్ళ తరపు.
4 పళ్ళతో అయితే ఉంది మనకైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే దీనికి ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే 7 వరకు అయితే ఇస్తుందంట మనకైతే. మంచి మెయింటెనెన్స్ చేస్తే ఇంకా మనం 3 రూపాయలు ఇస్తుందంట. మంచి పాలు అయితే ఒక 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తున్నాం మళ్ళీ?
చెప్పుడు 92,000 చెప్తున్నాను.
Final rate?
82కి వస్తుంది.
82,000కు వస్తుంది Final rate.
Final rate. Final rate.
నేను చూడొచ్చు 82,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. ఓకే అయితే ఒక కథ చెప్పనా?
సార్ ఈ 6 పండ్లు ఉందన్న.
6 పళ్ళు ఉంది.
సార్ ఇంత సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే 2 అవుతారంట మనకైతే. ప్రజెంట్ అయితే క్రాస్ అప్ బ్రీడా?
హెచ్ఎఫ్ వస్తుందా అన్న?
హెచ్ఎఫ్ వస్తాను. మనకి చూడొచ్చు, మనకైతే హెచ్ఎఫ్ వస్తా మనకైతే. ప్రజెంట్ వచ్చేసి అంటే డెలివరీ అవ్వలేదు.
ఏం లేదా అన్న, వారం రోజులు టైం ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఒక వన్ వీక్ అయితే టైం ఉంటుందంట మనకైతే చూడొచ్చు.
ఫోన్ పోరా.
ప్రజెంట్ అయితే మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
11 12 11 12 ఇస్తుంది అన్న పూటకి.
11 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకైతే మిల్కింగ్ అయితే. మనకి ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఇక ఏం చెప్పలేము అన్నమాట మనకైతే. ధర చెప్పండి అన్న.
చెప్పుడు 95,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ 82కి వస్తుంది అన్న.
80,000కు వస్తాయి.
82.
82,000కు. ఫ్రెండ్స్ చూడొచ్చు, 82,000కు అయితే వస్తా అంట ఫైనల్ రేట్ అయితే. ఒక చెప్పనా?
6 పండ్లు ఉందన్న ఇది.
6 పళ్ళు ఉంది.
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
కొంచెం ఇప్పుడు ఇంతే రెండు అయితే అంట మనకైతే ప్రజెంట్ అయితే. మనకి చూడొచ్చు, మనకి బ్రీడ్ అయితే హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, మనకి ప్రజెంట్ అయితే ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి అయిపోయింది అన్న. ఈయనకి ఉందన్న.
కొంచెం ఈనానికి ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. అంటే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. వన్ వీక్ లేదు, 4-5 డేస్ టైం పెట్టుకోండి.
3-4 డేస్లో లీనియస్.
ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
7 లీటర్లు వస్తాయన్న పూట.
పూటకైతే 7 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. దీనికి ధర ఏం చెప్తున్నాను?
చెప్పుడు 80,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ 70,000కు.
70కి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకేమైనా తగ్గుతుండొచ్చా?
ఏం తగ్గదన్న.
ఫ్రెండ్ 70,000కి అయితే వస్తుంట ఫైనల్ రేట్ అయితే మనకి చూడొచ్చు. ఓకే, ఏడవ కొత్త చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
తినడానికి ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే ఇది హెచ్ఎఫ్ కదా?
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న. హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, మనకి ఇది ఇప్పుడు ఏంటి ఎన్ని అవుతా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడైతా. కొంచెం చూడొచ్చు, మూడైతే అంట మనకి ప్రజెంట్ అయితే. మనకి అంటే డెలివరీకి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే ప్రజెంట్ అయితే. ఇది మనకి మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పుట్టకు 6-6 లీటర్లు ఇస్తుంది అన్న.
ఫ్రెండ్స్ ఒక 6-6 మధ్యలో అయితే మిల్కింగ్ అయితే పెట్టుకోండి ప్రజెంట్ అయితే. మనకైతే శనకర్ కూడా బాగుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటారు మనకి ధర ఏం చెప్తున్నాం?
చెప్పు 75,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ 65,000కి అయితే వస్తా ఉంటుంది మనకి చూడొచ్చు.
65కి వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే మూడైతా.
ఈసారి అయితే థర్డ్ లాక్టేషన్.
ఓకే, మూడైతే అంట మనకైతే. 6-6 వరకు అయితే పాలు పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఒక వారం రోజులు టైం ఉంది డెలివరీకి అయితే. ఓకే,
వినడానికి ఉందన్న ఇది కూడా.
తినడానికి ఉంది. ఓకే, బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఒక వారం రోజులు టైం పడుతుంది. హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
మన ప్రజెంట్ ఇప్పుడు ఇంత మూడైతేనా?
ఈసారి అయితే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంత మూడైతేనంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇక ఎంత వరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
పుట్టకు 6 నుంచి 7 మధ్యలో వస్తాయన్న.
ఫ్రెండ్స్ ఒక 6 నుంచి 7 మధ్యలో అయితే పాలు పెట్టుకోండి మనకైతే ప్రజెంట్ అయితే మనకు చూడొచ్చు. అండ్ పొడి కూడా అండి. ఇది డెలివరీకి అయితే ఒక 4 నుంచి ఒక 6 డేస్ మధ్యలో అయితే పెట్టుకోండి. అంటే 4 రోజుల నుంచి 6 రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి మనకైతే. ధర కూడా అడుగుదాం మనకైతే ఒకసారి అయితే చూడొచ్చు.
చెప్పుడు 75 చెప్తున్నానా.
Okay, final rate
65కి వస్తుంది అన్న కానీ 65,000కు వస్తుంది.
65,000కి. 65,000కి అయితే వస్తా అంటారు మనకి చూడొచ్చు. మనకి చూడొచ్చు, ఇదైతే మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట.